హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరి గురించి డ్రై ఫ్రూట్ సేమియా ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. దానికి కావలసిన పదార్థాలు కూడా. ముందుగా బ్యాండీ పెట్టుకొని దాంట్లో 2 స్పూన్స్ నెయ్యి పోసుకొని దాంట్లోని 1 కప్పు జీడిపప్పు, ఒక 10-15 బాదం పప్పు, నెక్స్ట్ అందులోనే కిస్మిస్ పప్పు కూడా వేసుకొని వేగించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇవి చాలా హెల్త్కి మంచివి, పిల్లలకి ఇలాంటివి పెట్టండి, ఓకేనా? ఇలా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దాని తర్వాత ఒక 2 స్పూన్స్ నెయ్యి పోసుకొని మళ్ళీ సేమియా కూడా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా ఫ్రై తీసేయాలి. ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని దీంట్లోనే నేను అర లీటర్ పాలు తీసుకుంటున్నాను. అర లీటర్ పాలకి సేమ్ కొలతలోనే దాంతోనే వాటర్ కూడా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇవి బాగా పోసుకున్నాం కదా, ఇవి బాగా బబుల్స్ వచ్చేంత వరకు మరగనిచ్చుకోవాలి. దాని తర్వాత అందులోనే సేమియా కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత సేమియా కూడా బాగా ఒక 80% ఉడకాలి. ఉడికిన తర్వాత దాంట్లోనే ఒక 2 కప్స్ షుగర్ వేసుకుంటున్నాను. నాకు సరిపంతగా నేను వేసుకున్నాను, మీకు ఎంత సరిపోతే అంత వేసుకోండి. వేసుకున్నారు కదా, దాని తర్వాత ఇవి కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సేమియా మొత్తం ఉడకాలి. ఉడికిన తర్వాత దీంట్లోనే ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. ఇలాచీ పొడి వేసుకున్న తర్వాత చిటికేడు సాల్ట్ కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రతి స్వీట్లో వాడితే చాలా చాలా బాగుంటుంది. దాని తర్వాత ఇందాక డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. అంతే, రెడీ. ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.